Hey buddies, welcome back to my channel. It's me Thanushka. ఈ రోజు వీడియో ఏంటో తెలుసా? నెల్లూరు వెంకటాచలం మండలంలో ఉన్న అడవిలో శివాలయం గురించి. ఈ టెంపుల్ నెల్లూరు నుంచి అప్రాక్సిమేట్గా 16 కిలోమీటర్స్ ఉంటుంది. మీకు ఈ రూట్ని ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. జైన్ టెంపుల్ నుంచి 5 కిలోమీటర్స్ స్ట్రైట్ వెళ్ళి రైట్ టర్న్ తీసుకోవాలి. అక్కడ ఆపోజిట్లో కొన్ని బోర్డ్స్ కూడా ఉంటాయి. ఆ బోర్డ్స్లో డైరెక్షన్స్ మనకి చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఈ రూట్లో స్ట్రైట్గా ఒక 3 కిలోమీటర్స్ వెళ్ళాలి. మన చుట్టూ సరౌండింగ్స్ చూసారా, చాలా గ్రీనరీగా ఉన్నాయి. ఈ టెంపుల్కి ఒక ఇంట్రెస్టింగ్ హిస్టరీ ఉంది. అదేంటో తెలుసా? ఈ శివలింగం స్వయంభూలింగం, అంటే మనుషులు ప్రతిష్ఠించింది కాదు, స్వయంగా భూమిలో నుంచి బయటికి వచ్చిన లింగం. దాదాపు 20 సంవత్సరాలు అవుతుందంట ఈ లింగంని కనుగొని. ఈ గుడి అసలు పేరేంటో తెలుసా? శ్రీ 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 దుర్గాదేవి సమేత అభయలింగేశ్వర స్వామి గుడి. ఈ గుడిలో ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే స్వయంగా మనం తీసుకొని వెళ్ళిన పాలు, పువ్వులు, గంధం, పసుపు, కుంకుమ వీటితో మనమే అభిషేకం చేయవచ్చు. అభిషేకం టికెట్ 50 రూపీస్ మాత్రమే. లోపలికి వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో పంచముఖ వినాయకుడు కనిపిస్తాడు. అటు పక్కన మనకి తెల్ల మద్ది చెట్టు ఉంటుంది. మనం ఏదైనా కోరిక కోరుకొని ఈ చెట్టుకి ముడుపు కడితే అది తప్పకుండా జరుగుతుంది అని ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఈ చెట్టు కిందే ఇంకొక శివలింగం కూడా ఉంటుంది. ఇదే మెయిన్ టెంపుల్. నేను సోమవారం రోజు వెళ్ళాను. ప్రతి సోమవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. భక్తులు వస్తూనే ఉంటారు. ఇక్కడ శివలింగంలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ శివలింగం బ్రహ్మసూత్ర లింగం, అంటే శివలింగం పైన నిర్దిష్ట ఆకృతితో చెక్కబడి బ్రహ్మసూత్రం ఉంటుంది. ఈ బ్రహ్మసూత్రం పొడవుగా కర్రలాగా, చివరన గుండ్రంగా, రెండు పక్కల కూడికుండిన తోరణాలు ఉంటాయి. ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ లింగంకి జలాభిషేకం చేయడం వల్ల మనకి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఈ శివలింగాన్ని ఒక్కసారి దర్శించుకుంటే 1000 సార్లు దర్శించుకున్నంత పుణ్యం. ఇక్కడ నుంచి బయటికి రాగానే రైట్ సైడ్లో శ్రీ మానసాదేవి సన్నిత నాగేంద్ర మండపం కూడా ఉంటుంది. ఇక్కడ ఒక పుట్ట కూడా ఉంది చూడండి. నాగదోషం ఉన్న వాళ్ళు దానికి పరిహారంగా ఇక్కడ నాగస్తూపాలను కట్టించవచ్చు. ఇటుపక్క చూసుకుంటే నవగ్రహాలు కూడా ఉన్నాయి. ప్రతి సోమవారం ఇక్కడ ప్రసాదం కూడా పెడతారు. అలానే అన్నదానం కూడా జరుగుతుంది. అన్నప్రసాదం పెట్టే ముందు ఇలా పూజ చేసి దేవునికి హారతిచ్చి మొదలు పెట్టారు. ఇక్కడ అన్నప్రసాదం చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా వస్తే సోమవారం రోజు ఖచ్చితంగా రండి. మరియు కార్తీక మాసం రోజు 45 రోజుల పాటు ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. ఈ వీడియోలో ప్రతి ఒక్క విషయాన్ని కవర్ చేశానని అనుకుంటున్నాను.
మీరు నెల్లూరుకి వస్తే లేదా మీలో ఎవరైనా నెల్లూరులో ఉంటే తప్పకుండా ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి. శివయ్య దర్శనం చేసుకోండి. కామెంట్స్లో చెప్పండి, మీకు ఈ గుడి గురించి తెలుసా? మీలో ఎవరైనా ఈ గుడికి వెళ్ళారా? నెక్స్ట్ నేను ఏ ప్లేస్ని విజిట్ చేయాలో సజెస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే బడీస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.